Jayaprakash Narayana ఈయన పాపం ఎంతైనా రామోజీరావు ఫ్రెండ్ కాబట్టి, చంద్రబాబు నాయుడు కుక్క కాబట్టి వాళ్ళ తరపునే మాట్లాడతాడు అనేది మనందరికీ తెలుసు. కానీ పాపము తను ఇంతకుముందు మాట్లాడిన మాటలు మర్చిపోయినట్టున్నాడు. ఇంతకుముందేమో ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు రామోజీరావు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఎంతైనా కులము కులమే కాబట్టి లేకపోతే ఇంట్లో అన్నం బెటర్ అనేది అందరికీ తెలుసు. అందరినీ ఇలాగే బెదిరిస్తున్నారు అనేది, చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయకపోతే, మీరు మీడియా ముందు మాట్లాడకపోతే వాళ్ళకి వాళ్ళ కులస్తులంతా తిడుతున్నారు అనేది కూడా మనకి వస్తున్న ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో దాంట్లో చిక్కుకుపోయాడు ఈ జేపీ జయప్రకాష్ నారాయణ. చదువుకున్న మూర్ఖుడు అనమాట. ఈయన చదువుకున్న మేధావి అని చెప్పుకుంటూ ఉంటాడు. ఈయన పాపం ఏదో పొడుస్తా అని ఐఏఎస్ చదివాడు. ఐఏఎస్ చదివి మరి ఆ చదువు మరి ప్రజలకి ఎంత ఉపయోగపడిందో ఏమో తెలియదు కానీ ఆయన చేతగాక ఆ చేతులు ఎత్తేసి తర్వాత పార్టీ పెట్టుకున్నాడు. పార్టీ పెట్టుకున్న ఆ పార్టీని చేతగాక ఆ చేతులు ఎత్తేసి మళ్ళీ మూసేసుకున్నాడు, క్లోజ్ చేసుకున్నాడు పార్టీని. లోక్సత్తా పార్టీ అని పెట్టి మూసేసుకున్నాడు. జనాల్లో ఏదో పెద్ద మేధావి అని ఒక ముసుగులు నడుస్తూ ఉంటాడు అనమాట. ఈయన ఒకప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు, జగన్మోహన్ రెడ్డి గారు విద్య, తర్వాత ఆరోగ్యం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి విద్య ఆరోగ్యం మీద మంచి శ్రద్ధ పెట్టాడు, బాగా చేస్తున్నాడు. అంతేకాకుండా గవర్నమెంట్ స్కూల్ని నాడు నేడు పేరుతో బాగా డెవలప్ చేస్తున్నాడు. తర్వాత ఇంటింటికి ఆరోగ్యం అంటూ మంచి ఆరోగ్యంని ఇంటింటికి తీసుకెళ్తున్నాడు అంటూ వైద్యం మీద కూడా మంచిగా మెచ్చుకున్నాడు. తర్వాత హైదరాబాద్ ఎట్లాగో అంతా ఒకచోటే డెవలప్ చేసి ఎలా మిగతా చోటంతా ఎలా దెబ్బతినిందో అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులను వికేంద్రీకరణ చేస్తూ మంచిగా అన్ని చోట్లకి వికేంద్రీకరణ జరగాలి అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచిదంటూ మాట్లాడిన ఈ జయప్రకాష్ నారాయణ ఈరోజు ఎలక్షన్లు దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ రామోజీరావు చంద్రబాబు నాయుడు పడే బిస్కెట్లకి పడిపోయాడనమాట. ఇప్పుడు వచ్చి నేను బీజేపీకి తర్వాత జనసేన టీడీపీకి సపోర్ట్ చేస్తున్నాను అంటూ ఉన్నాడు. కానీ దేనికనేది క్లారిటీ లేదు, తనకే క్లారిటీ లేదు. ఏదో చట్టబద్ధత అంట. ఎవరైనా చట్టబద్ధతోనే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏది చేసినా చట్టబద్ధతోనే చేస్తారు కానీ చట్టబద్ధత లేకుండా చేయడు. కానీ ఈయన మరి ఐఏఎస్ ఎలా చదివాడో తెలియదు కానీ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు వచ్చి నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. నువ్వు సపోర్ట్ చేస్తే ఎంత, సపోర్ట్ చేయకపోతే ఎంత మాకి. కానీ మేధావుల ముసుగులో, ఐఏఎస్ ముసుగులో ఉండే ఒక చంద్రబాబు నాయుడు కుక్కని ఇప్పుడు నీ మీద ఇన్ని రోజులు మాకెంతో గౌరవం ఉండేది. ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు మాట్లాడిన మాటలు మేమే ప్రచారం చేశాం. ఒక ఐఏఎస్ చదువుకున్నాడు కాబట్టి సరే, చదువుకున్నాడు కాబట్టి చదువుకుండే అతనికే తెలుస్తుంది ఎలా డెవలప్ చేస్తున్నాడు. తర్వాత గ్రామాల్లో సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ఇదే కోరుకోండేది గాంధీజీ కూడా. ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మెచ్చుకున్నాడు. అంటే చదువుకున్న వాడు కాబట్టి తెలుసు. చదువుకున్న మూర్ఖుడు పవన్ కళ్యాణ్కి ఈ చంద్రబాబు నాయుడికి ఏం తెలుసులే అని జనాలంతా అనుకున్నారు. కానీ నువ్వు చదువుకున్న వాళ్ళకన్నా పెద్ద మూర్ఖుడివి అని ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే అవసరానికి ఊసరవిల్లిలాగా వాళ్ళు ఎలా ఎలా మాటలు మారుస్తారో ఈయన కూడా ఊసరవిల్లి లెక్కన మాటలు మారుస్తారని మనకు అర్థమైపోయింది. సో కాబట్టి మనం ఇలాంటి వాళ్ళందరి ఇలాంటి వాళ్ళ మాటలన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. మనకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో మంచి చేస్తున్నాడా లేదా, నాడు నేడు ద్వారా స్కూల్స్ డెవలప్ అవుతున్నాయా లేదా, విద్య ప్రతి ఇంటికి వెళ్తుందా లేదా, ఆరోగ్యము, డాక్టర్స్ వెళ్తున్నారా లేదా, తర్వాత గ్రామీణాలు డెవలప్ అయినాయా లేదా, తర్వాత ఎన్నో ఇండస్ట్రీలు వచ్చినాయా లేదా, ఇలాంటి మేధావులకు కనిపించదు. కానీ ఇలాంటి మూర్ఖులు, చదువుకున్న వాళ్ళు మూర్ఖులు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇంకా పుట్టుకొని వస్తారు. ఇలాంటి వాళ్ళందరివి జాతకాలన్నీ బయటపడతాయి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళంతా ముసుగులో ఉంటారు. ఇప్పుడు అందరూ బయటకు వచ్చేసి ఎలక్షన్ టైంలో వీళ్ళంతా ఇప్పుడు వాళ్ళ ముసుగు తీసేసి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి అటు, జగన్మోహన్ రెడ్డి అలాంటి వారు ఇలాంటి వారు అని ఒకప్పుడు మెచ్చుకున్న వాళ్ళే మళ్ళీ వచ్చి మాట్లాడతారు. మనం ఇలాంటివన్నీ పట్టించుకోని అవసరం లేదు. కానీ ఇన్ని రోజులు ఎంతో గౌరవం ఉన్న లోకసత్తా పార్టీ అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ పైన ఒక అంటే అది పోయింది. ఇంక నుంచి చంద్రబాబు నాయుడు కుక్క అని ఒక ట్యాగ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి ముసుగులో దొంగ ఆటలు ఆడడము, ప్రజలతో ఆడుకోవడం కరెక్ట్ కాదు. ముసుగులో ఉండి పెద్ద పెద్ద సలహాలు ఇస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వేదిక మీద కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు పొగిడిన ఈయన మళ్ళీ కల్లారా ఎట్లా జరుగుతుందో గ్రామీణ ప్రాంతాల్లో నాడు నేడు స్కూల్స్ చూసిన విధవ ఈయన మాట్లాడడం, ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు తరపున కూటమి తరపున మాట్లాడడం అనేది సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఉండొచ్చు. నువ్వు పార్టీకి సరే ఆ కూటమికి సపోర్ట్ చేయాలనుకుంటే నా పర్సనల్గా నేను కూటమికి సపోర్ట్ చేస్తున్నా అని నువ్వు ప్రకటించడంలో ఒక అర్థం ఉంది. కానీ అది బాగలేదు ఇది బాగలేదు అని నీ నోటితో, ఏ నోటితో అయితే నువ్వు అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అని చెప్పిన నోటితోనే ఈరోజు అవే బాగలేదు ఇవే బాగలేదు అని చెప్పడం చూస్తుంటే నీ రెండు నాలుకల ధోరణి చూస్తుంటేనే అర్థమైపోతుంది నువ్వు ఎవడికి అమ్ముడుపోయావు అనేది. అని ఇన్ని రోజులు నీ మీద ఎంతో మంచి అభిప్రాయం ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు నిన్ను ఛీ ఈయన జయప్రకాష్ నారాయణ చీ కొట్టించుకునే స్థాయికి దిగజారిపోయావంటేనే నువ్వు చరిత్రలో మిగిలిపోతావు అందరితో పాటు నువ్వు కూడా. సో నువ్వు చంద్రబాబు నాయుడు పడేసే బిస్కెట్లకి పడి అమ్ముడుపోయినావు, రామోజీరావుకి భయపడుతున్నావు అని అర్థమైపోతుంది. మరి నీ వీక్నెస్లు వాళ్ళ దగ్గర ఏమున్నాయో మాకు తెలియదు, కానీ నీకు వాళ్ళకి ఏం పంచాయతీలు ఉన్నాయో తెలియదు. కానీ మీ పంచాయతీలు ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. కానీ ఏపీ మీద పడితే మాత్రం తాట తీస్తాము. జయప్రకాష్ నారాయణ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఎంత పెద్దలనైనా ఏపీ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మాత్రం సహించేది లేదు, వదిలే ప్రసక్తి లేదు. కాబట్టి నువ్వు నోరు మూసుకొని జయప్రకాష్ నారాయణ నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది. లేకపోతే దమ్ముంటే మరా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే నీకు చూపిస్తారు. నువ్వు చెప్తున్న ఒక్కదాని మీద నీకు సమాధానం చెప్పే నీకు దమ్ముందా అని.